Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నగర పంచాయతీకి జాతీయ స్థాయిలో అరుదైన గౌరవం దక్కింది. ఈ సందర్భంగా నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య న్యూఢిల్లీలో మంగళవారం జరిగిన జాతీయ స్థాయి సదస్సుకు హాజరు కావడం జరిగింది. ఈ సదస్సులో పట్టణ మరియు స్థానిక సంస్థలను బలోపేతం చేయడంపై 16వ ఆర్థిక సంఘం ఢిల్లీలోని భారత మండపంలో ఏర్పాటు చేసిన జాతీయ సదస్సునకు రాష్ట్రం నుండి ఎంపికైన చైర్పర్సన్లు సదస్సునకు హాజరు కావడం జరిగింది.
ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ నుండి దర్శి నగర పంచాయతీ చైర్పర్సన్ నారపుశెట్టి పిచ్చయ్య హాజరు కావడంతో దర్శి నగర పంచాయతీ కీర్తి పతాకం ఢిల్లీకి చేరినట్లయింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో నగర పంచాయతీలో నిధులు వినియోగం మరియు ప్రాజెక్టుల గుర్తింపు మరియు అమలులో ప్రధాన అవరోధం గురించి చర్చించారు. ఈ సమావేశంలో కొన్ని సూచనలను చైర్మన్ పిచ్చయ్య తెలుసుకోవడం జరిగింది.